హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Kunche Surya Kala Vizag. ఈరోజు మన వీడియో కేరళ లాగా కనిపించే కోనసీమను చూద్దాం. మా ఊర్లో కాలువలు, చెరువులు, కొబ్బరి తోటలు ఎలా ఉంటాయో చూపిస్తాను. ఫుల్ వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా amalapuram లో చక్కగా కాలువలు, కొబ్బరి చెట్లు, ఇలాంటి పాకలు చక్కగా ఉంటాయి. ఆ పాకలో కూర్చుంటే ఎంత చల్లగా ఉంటుందో. ఆ లోపలికి వెళ్ళి చూద్దాం రండి. లోపలైతే అసలు ఎంత చల్లగా ఉందో చూడండి. లోపలికి వెళ్దాం, ఎంత బాగుందో. లోపల చూడండి, కోళ్ళు పడుకున్నాయి.
హాయ్. ఓకే ఓకే ఓకే, పడుకోండి పడుకోండి. గుడ్లు పెడతాండి ఇక్కడే.
ఆ కోళ్ళు చూసారా, అక్కడే గుడ్లు పెట్టేసి అక్కడే పిల్లలు చేసేస్తాయంట. భలే ఉంది పాకైతే. ఇదివరకు అన్నీ ఇలాంటి పాకలే ఉండేవి, ఇప్పుడు లేవనుకోండి. మా ఊరు amalapuram దగ్గర వన్నెచింతలపూడి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఇక్కడ మేము మా పొలం చెరువులకి ఇచ్చేసామన్నమాట. అది రొయ్యల చెరువుకి ఇచ్చాము. అది చూడండి, ఇది ఆ రొయ్యల చెరువులో పెడతారనమాట. ఈ ఫ్యాన్లో దాంట్లో పెడితే అది వాటర్ కదిలి ఆక్సిజన్ ఇస్తుందన్నమాట. అలా రొయ్యలకి ఆక్సిజన్ అందుతుంది. ఇప్పుడు వేసవకాలం కదా, అవన్నీ తీసేసి పైన పెట్టారు. ఇప్పుడు వాటర్ ఇస్తున్నారు చూడండి. దాని తర్వాత చిన్న చిన్న పిల్లలు వేస్తారనమాట. అప్పుడు పెద్దవి అవుతాయి. సంక్రాంతికి అయితే అప్పుడు రొయ్యలు అవి ఉంటాయి. మేము వేసవకాలం వెళ్ళాం కదా, దానివల్ల చెరువులో నీరంతా తీసేశారు బయటికి. చూడండి, అన్నీ ఖాళీ అయిపోయాయి అన్నమాట. ఆ నీరు తీసేసి ఎండబెట్టి అప్పుడు మళ్ళీ పిల్లని వేస్తారంట వీళ్ళు. చూడండి, ఇవన్నీ చెరువులే కనిపించి ఇవన్నీ కొబ్బరి తోటలు. ఎంత చక్కగా కనిపిస్తుంది చూడండి. చాలా బాగుంటుంది ఇక్కడ చల్లగాను. ఇవన్నీ అవే ఫ్యాన్లు. అవి ఇప్పుడు క్లీన్ చేస్తున్నారు కదా, అందుకని గట్టు మీద పెట్టారనమాట అవన్నీని. మేము గట్లంట అలా తిరుక్కుని నడుచుకుని వస్తున్నాం. మా పిల్లలు వచ్చారు, అందుకని వాళ్ళకి చూపిద్దామని వచ్చా. మా అబ్బాయిలు అయితే అసలు మా పొలం చూడలేదు. ఆ కనిపించేదే మా చెరువు. మేము వేరే వాళ్ళకి ఇచ్చేసామన్నమాట, వాళ్ళు రొయ్యలు వేసుకున్నారు. చూడండి, కొబ్బరి మొక్కలు ఎక్కడ పడితే అక్కడ కొబ్బరి మొక్కలు వచ్చేసాయి. ఈ చెరువులు వేయడం వల్ల కొబ్బరికాయలు కాయడం తక్కువైపోయాయి. ఉప్పు నీరు వేస్తారు వీటికి, దానివల్ల కొబ్బరికాయలు కాయట్లేదు సరిగ్గా. అక్కడక్కడ మా చెరువు చుట్టూ అయితే చాలా కొబ్బరి చెట్లు ఉన్నాయి, చాలా కాయలు ఉన్నాయి. మా వారు తెచ్చి ఆ కొబ్బరికాయ ఇచ్చారనమాట. అన్నీ కోసుకొస్తున్నారు ఈయన. ఈ చెరువు చుట్టూ కొబ్బరి చెట్లు, వాటి కింద బోళ్ళన్నీ కాయలు పడిపోయాయి. ఈయనన్నీ కొబ్బరికాయలు ఏరుకొని బొబ్బాసకాయలు అన్నీ కోసుకొని పట్టుకొని వస్తున్నారు.
అబ్బా, ఒక తోటకూర కాడ కూడా కోసుకొచ్చారు, అది కూడా వదలలేదు ఈయన. చూడండి బొబ్బాసికాయలు. ఇవన్నీ చూడడానికి మా కోడలు చెల్లి వాళ్ళ అమ్మాయి వచ్చారు. వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా తిరిగేస్తున్నారు. ఎప్పుడూ చూడరు కదా, చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు. ఈ చెరువులో రొయ్యలకి మేత వేయడానికి వేస్తారన్నమాట. ఇది బల్ల లాంటిది. నేను నడుచుకుని వెళ్ళాను. అక్కడి నుంచే రొయ్యలు టెస్టింగ్కి తీసి టెస్ట్ చేస్తారంట, మేత అది వేస్తారంట.
ఎంత సైజు పెరిగిందో.
ఊరికే అలా నడుచుకుని వెళ్ళాను అన్నమాట నేను. మా పిల్లలు నేను పడిపోతాననేమో భయపడుతున్నారు, కానీ కొంచెం నాకు అలవాటే ఇలాంటివన్నీ. చిన్నప్పటి నుంచి మాది కోనసీమే కదా, నాకు బాగా అలవాటు ఇవన్నీ. చూడండి, దాని చుట్టూ నెట్ట కడతారనమాట చెరువుల చుట్టూను, ఎవరో వెళ్ళకుండా. నెక్స్ట్ ఏంటంటే కొంగలు ఇలాంటివన్నీ వచ్చేస్తాయి కదా, పైన కూడా నెట్ట కడతారు. చూడండి మా పిల్లలు, మా తోడికోడలు, మా వారు హాయ్ చెప్తున్నారు వీళ్ళు.
బయటికి వెళ్దామా? అటు నేను రావట్లేదా? ఏ అమ్మాయి?
భలే ఎంజాయ్ చేస్తారు వీళ్ళైతే, హ్యాపీగా తిరిగేస్తారు ఇవన్నీ. సరదాగా ఉందన్నమాట వాళ్ళకి, చాలా బాగా ఎంజాయ్ చేశారు.
ఉంది.
చూడండి పైన చుట్టూ అలాగే నెట్ట కట్టారనమాట, ఈ కొంగలు ఇవి రాకుండా. వాటికి కూడా చాలా కేర్ తీసుకోవాలి, లేకపోతే అవి మళ్ళీ చచ్చిపోతుంటే చాలా లాస్ వస్తుంది. అది ఆ పంట కూడా చాలా జాగ్రత్తగా వేస్తారు వాళ్ళు. ఇక్కడ అన్నీ రొయ్యలే వేస్తున్నారు అనుకుంటా, రొయ్యల చెరువులు. మాకు అప్పుడప్పుడు పంపిస్తుంటారు మేము ఊరు వచ్చినప్పుడు. ఆ ఫ్యాన్లు అన్నాను కదా, అలా తిరిగి అవి లోపల వాటర్ పైకి వస్తుంది, అది దానివల్ల ఆక్సిజన్ అందుతుంది అనమాట వాటికి. ఇక్కడికి వచ్చి మేము కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది. ఊరికే ఎలా ఉంటుంది, పిల్లలు వచ్చారు కదా చూపిద్దామని తీసుకొచ్చాం. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉంది? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.